6వ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం దిగంబరాయ విద్మహే ఆత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తాః ప్రచోదయాత్. దత్తాత్రేయం గురుం వందే భవబంధ వినాశనం సర్వరోగాహరం దేవం భుక్తిముక్తి ఫలప్రదం. ఈ భూమి మీద మానవాళి మనుగడ సాధించినంత కాలం పురాణ పురుషులు ప్రతిష్ఠించిన క్షేత్రాలను దర్శించుకుని పవిత్రమవుతూనే ఉంటారు. అసంఖ్యాకులైన మానవాళిని ఆధ్యాత్మికంగా పరమపావనం చేసే పుణ్యక్షేత్రాలు కూడా కాలగమనంలో శిథిలమవుతుంటాయి. అప్పుడు సిద్ధ పురుషులు వాటిని దర్శించి పునర్జీవం చేస్తుంటారు. అలాగే శ్రీపాదుని చేత పవిత్రం చేయబడిన ఈ క్షేత్రాన్ని దర్శించినప్పుడు దాన్ని పునర్జీవింపజేసిన శ్రీపాదుని లీలలను, ఆ క్షేత్రాన్ని స్మరించుకోవాలి. నామధారకుడు యోగి పుంగవుడికి నమస్కరించి, మహర్షి శ్రీపాదుల వారు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళినట్లు చెప్పారు, కాబట్టి ఆ క్షేత్ర విశేషాలు మహత్యాన్ని నాకు వివరించండి అని వేడుకొన్నాడు నామధారకుడు. అతడికి యోగి పుంగవుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం మహాభక్తుడైన రావణ బ్రహ్మ తన తల్లి కైకాసే దేవి చేసే పూజ కోసం శంకరునితో సహా కైలాసాన్ని పెకిలించి తీసుకురావాలని తలిచి కైలాస పర్వతాన్ని తన భుజబలంతో పెకిలించి పైకెత్తాడు. అప్పుడు భూమి కంపించిపోయింది. లోకాలన్నీ ఈ అకాల ప్రళయానికి నశించిపోతాయని తలిచి అటువంటి ఆపద రాకుండా కాపాడమని పరమేశ్వరుడిని ప్రార్థించింది. శివుడు రావణ బ్రహ్మను కైలాస పర్వతం కింద అణిగిపోయేట్టు తొక్కాడు. దాంతో రావణ బ్రహ్మ కైలాస పర్వతం కింద పడి విలవిల్లాడుతూ దీనాతి దీనంగా పరమేశ్వరుడిని ప్రార్థింపసాగాడు. పరమేశ్వరుడు కరుణించి రావణ బ్రహ్మను పైకి లేపాడు. మహా సంగీత కళాస్రష్ట అయిన రావణ బ్రహ్మ తన మధుర గానంతో పరమశివుని మెప్పించగా పరమేశ్వరుడు తృప్తి చెంది వరం కోరమన్నాడు. అప్పుడు ఆ రావణ బ్రహ్మ, పరమశివ, నా మాతృదేవత కోరిక మీద కైలాస పర్వతాన్ని పెకిలించి తీసుకుపోదామని వచ్చాను. నీవు వరం ఇవ్వదలుచుకుంటే నీతో సహా ఈ కైలాస పర్వతాన్ని లంకకు తీసుకుపోయేలా వరాన్ని అనుగ్రహించు అని కోరతాడు. రావణ, ఈ కైలాసాన్ని నన్ను తీసుకెళ్లి ఏం చేసుకుంటావు? దాన్ని మించిన నా ఆత్మలింగాన్ని నీకు ఇస్తాను. దీనివల్ల నీవు నా అంతటి వాడివి అవుతావు అని రావణ బ్రహ్మకు తన ఆత్మలింగాన్ని అనుగ్రహించి ఇచ్చాడు. దాన్ని తీసుకుని రావణ బ్రహ్మ లంకకు పయనమైనాడు. ఇదంతా చూస్తున్న నారదుడు ఈ సంగతంతా బ్రహ్మకు విష్ణువుకు తెలియపరిచాడు. వెంటనే ముగ్గురు కలిసి శంకరుని దగ్గరికి వెళ్ళి, శంకర, ఆ రావణ బ్రహ్మకు ఆత్మలింగాన్ని ఎందుకిచ్చావు? దానివల్ల ఎంత చేటు దాపురిస్తుందో నీకు తెలియదా అని అడిగారు. అప్పుడు ఆ బోలా శంకరుడు, రావణుని గానామృతానికి మురిసిపోయిన ఆత్మలింగాన్ని ఇచ్చాను. ఇప్పుడు మీరే ఏదైనా ఉపాయము ఆలోచించండి అని శ్రీహరితో అన్నాడు. అది విని శ్రీహరి మోసంతోనే ఎలాగైనా రావణుడిని జయించి ఆత్మలింగాన్ని తీసుకురమ్మని నారదుడిని వినాయకుడిని పంపించాడు. నారదుడు రావణ బ్రహ్మకు మార్గ మధ్యంలో తారసపడి, మనవడా, ఎక్కడ నుంచి వస్తున్నావు? చాలా ఆతృతగా వెళుతున్నావు అని ప్రశ్నించాడు. దానికి రావణ బ్రహ్మ, తాతా, పరమశివుడిని ప్రసన్నము చేసుకుని ఆయన ఆత్మలింగాన్ని తీసుకుని లంకకు వెళుతున్నాను అని చెప్పాడు. అప్పుడు నారదుడు, మనవడా, సంధ్యా సమయము అవుతున్నది, సంధ్యావందనం చేయకుండా ఎలా వెళతావు అని నారదుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. రావణ బ్రహ్మ ఆత్మలింగాన్ని పట్టుకోవడానికి ఎవరున్నారని నలువైపులా పరికించి చూస్తుండగా ఒక బ్రహ్మచారి బాలుని వేషంలో వినాయకుడు కనిపించాడు. ఓ బాలక, నేను సంధ్యావందనము చేసుకుని వచ్చే వరకు ఈ లింగాన్ని నీవు పట్టుకో అని ఆ బాలుడిని బ్రతిమాలి తనకు శివుడిచ్చిన ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యావందనము చేసుకోవడానికి సమీపంలోనే ఉన్న సముద్రం వద్దకు వెళ్ళాడు. రావణ బ్రహ్మ బయలుదేరుతుంటే వినాయకుడు, రావణ, దీన్ని నేను మోయలేనప్పుడు గట్టిగా 3 సార్లు పిలుస్తాను, నీవు గనక రాకపోతే దీన్నిక్కడే నేల మీద పెట్టేస్తాను అని అన్నాడు. రావణ బ్రహ్మ కొంచెం దూరం వెళ్ళగానే వినాయకుడు అతన్ని గట్టిగా 3 సార్లు పిలిచాడు. అతను వెంటనే రాని కారణంగా లింగాన్ని నేల మీద పెట్టేశాడు వినాయకుడు. అది గమనించిన రావణ బ్రహ్మ పరుగు పరుగున వచ్చాడు. ఇంకేముంది, ఆత్మలింగం భూస్థాపితం అయిపోయింది. దాన్ని పెకిలించడానికి ప్రయత్నించాడు. భూమి కంపించింది, కానీ ఆ లింగం కదలలేదు. ఆనాటి నుండి అది మహాబలేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందింది. అది గోవు చెవి ఆకారంలో ఉండటంతో ఆ క్షేత్రానికి గోకర్ణమని నామం స్థిరపడింది. ఆ గోకర్ణ క్షేత్రంలో దేవతలు, రాక్షసులు, మానవులు, ఆఖరికి పశుపక్షాదులు కూడా శివుని అనుగ్రహంతో తమ అభిష్టాలను నెరవేర్చుకున్నారు. ఈ గోకర్ణ క్షేత్రానికి ఎంతో మహిమ ఉంది అని దాని గురించి కూడా చెబుతాను విని అని యోగి పుంగవుడు అన్నాడు. 6వ అధ్యాయం సమాప్తం. ఓం శ్రీ దత్తాత్రేయ గురువే నమః. 7వ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. ఓం దిగంబరాయ విద్మహే ఆత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తాః ప్రచోదయాత్. దత్తాత్రేయం గురుం వందే భవబంధ వినాశనం సర్వరోగాహరం దేవం భుక్తిముక్తి ఫలప్రదం. పూర్వం మిత్రసహుడను ఇక్ష్వాకు వంశరాజు వేద ధర్మ మార్గంగా తన రాజ్యాన్ని పాలిస్తున్నాడు. అతను ఒకరోజు అడవికి వేటకి వెళ్ళి క్రూర జంతువులను వేటాడుతుండగా ఒకచోట భయంకరమైన రాక్షసుడు కనిపించగా అతని మీద బాణాలు వేశాడు. ఆ బాణాల దాటికి అతను ప్రాణాలు కోల్పోతూ తన తమ్ముడిని పిలిచి ఆ రాజు మీద ప్రతీకారం తీర్చుకోమని చెప్పి చనిపోయాడు. ఆ రాక్షసుడు రాజు మీద పగ తీర్చుకోవడానికి అతి మామూలు మనిషి రూపంలో రాజుగారి వద్దకు చేరి ఆయనకు సేవ చేయసాగాడు. ఒకరోజు రాజు తన పితృశ్రాద్ధానికి వశిష్ఠాది మహర్షులను భోక్తలుగా పిలిచాడు. ఆ రోజు రాక్షసుడు వంటలలో నరమాంసం కలిపి చేశాడు. ఈ సంగతి ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. భోజన సమయంలో వశిష్ఠ మహర్షి ఈ విషయం తెలుసుకొని రాజు మీద కోపంతో, మహారాజా, నీవు మాకు భోజనములో నిషిద్ధమైన నరమాంసం పెట్టావు కనుక నీవు బ్రహ్మ రాక్షసుడివై జన్మించు అని శాపమిచ్చాడు.
వశిష్ఠ మహర్షి తనను అకారణంగా శాపించినందుకు కోపంతో ప్రతిశాపం ఇవ్వడానికి జలాన్ని తీసుకొని మంత్రించబోతుంటే అతని భార్య అడ్డుపడి వారించింది. మంత్రించిన జలాన్ని తన పాదాల మీద పోసుకొని వశిష్ఠ మహర్షి శాపకారణంగా బ్రహ్మ రాక్షసుడై కల్మషపాదుడిగా పేరు గడించాడు. శాప విమోచనము కొరకు మహారాణి వశిష్ఠ మహర్షిని కోరగా ఆమె ప్రార్థన మన్నించి నీ భర్తకు 12 సంవత్సరాల తర్వాత యథారూపం వస్తుంది అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి కల్మషపాదుడు ఒక ఘోరమైన అడవిలో ఉంటూ కనిపించిన జంతువులను మానవులను చంపి తింటుండేవాడు. ఒకనాడు ఒక వేద పండితుడు తన భార్యతో కలిసి అడవి మార్గం గుండా వెళుతుండగా రాక్షసుడు ఆ పండితుడిని చంపి తిన్నాడు. అప్పుడు ఆ పండితుడి భార్య ఏడుస్తూ, ఓ రాక్షస, వశిష్ఠ శాపమనంతరము నీవు నీ భార్యతో సంగమిస్తే నశించిపోతావని శపించింది. కొంతకాలానికి వశిష్ఠుని శాపం తీరిపోయిన రాక్షసుడు రాజుగా మారి తన రాజ్యంలోకి వచ్చాడు. అతని రాక కోసం ఎదురు చూస్తున్న మహారాణి అతనికి స్వాగతం పలకడానికి ఎదురేగింది. ఆమెను చూస్తూనే మహారాజు పండితుడిని భార్య శాపం గురించి చెప్పాడు. ఆ తరువాత రాజదంపతులు ఇద్దరు శాప విముక్తికై పుణ్యతీర్థయాత్రలు చేయసాగారు. మార్గమధ్యంలో గౌతమ మహర్షి తారసపడగా తమ శాపం గురించి చెప్పుకున్నారు. అంతా విన్న గౌతమ మహర్షి వారి మీద జాలిపడి, మహారాజా, పాపాలన్నింటినీ పోగొట్టుకోగలిగిన గోకర్ణ క్షేత్రముండగా భయమెందుకు అని ఆ రాజదంపతులకు మహాబలేశ్వరం గురించి వివరిస్తూ ఇంకా ఇలా అన్నాడు. మహారాజా, ఆ క్షేత్ర మహత్యాన్ని గురించి తెలిపే విషయం ఒకటి నేను చూసింది మీకు చెబుతాను. గోకర్ణ క్షేత్రంలో చనిపోయిన ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకువెళ్ళడానికి వచ్చిన శివకింకరుల్ని చూసి ఆశ్చర్యపోయి చండాల స్త్రీని తీసుకువెళ్ళడానికి మీరొచ్చారేమిటి అని వారిని అడిగాను. దానికి వారిలా చెప్పసాగారు. ఈమె పేరు సౌదామిని. ఈమె చాలా అందమైన బ్రాహ్మణ కన్య. ఆమెకు ఒక బీద బ్రాహ్మణునితో ఇష్టము లేని పెళ్లి చేశాడు. కొన్నాళ్లకే ఆమె భర్త చనిపోయాడు. సౌదామిని తనకిక అడ్డు ఏమీ లేదని విచ్చలవిడిగా తిరగనారంభించింది. మధుపానం చేయసాగింది. బంధువులందరూ ఆమెను వెలివేశారు. ఆ రోజు నుండి ఆమె ఒక వైశ్యునితో కలిసి జీవించసాగింది. ఒకరోజు ఆమె మధుపానమత్తులో ఆవుదూడనొకదానిని మేక అనుకొని చంపి దాని తలను మరుసటి రోజు తిందామని దాచి మిగిలిన శరీరాన్నంతా వండుకొని తింది. మరుసటి రోజు విటుడు రాగానే వంట చేయబోతూ ఆవుదూడ తలను చూసి నిజాన్ని దాస్తూ, అయ్యో ఆవుదూడను పులి చంపి తినిపోయింది అని ఏడ్చింది. అలా ఆమె చేయరాని పనులెన్నో చేసి మరణించింది. మరుసటి జన్మలో పుట్టు గుడ్డిగా కుష్ఠిరోగిగా జన్మించింది. కొంతకాలం తల్లిదండ్రుల సంరక్షణలో ఉంది. కొన్నాళ్లకు వాళ్ళు మరణించాక దిక్కులేనిదై తిండి లేక ఆకలితో అలమటిస్తూ దొరికిందే తిని జీవిస్తుంది. ఒక శివరాత్రి పర్వదినం నాడు అందరినీ భిక్ష కోసం యాచించింది. ఆ రోజు అందరూ ఉపవాసం ఉంటారు కనుక అన్నమెవరు వండలేరు. కొంతమంది ఆమె చేతిలో మారేడు దళాలు ఉంచారు. అవి తినడానికి పనికిరావు గనక ఆమె వాటిని జారవిడిచింది. ఆ మారేడు దళాలు ఒక శివలింగం మీద పడ్డాయి. ఆ రోజంతా ఆహారం లేక ఆ రోజు రాత్రి ఆమెకు నిద్ర రాలేదు.
ఆ రోజంతా ఎక్కడ చూసినా శివనామ సంకీర్తనలు వినబడడంతో వాటిని వింటూ జాగరణ చేసింది. ఆమె తెలియక చేసిన పనులన్నీ ఆమెను పుణ్యాత్మురాలిగా చేశాయి. ఆమెను కైలాసానికి తీసుకురమ్మని పరమశివుడు దూతలను పంపించి ఆమెకు మోక్షమిచ్చాడు. ఓ రాజదంపతులారా, ఆమె అబుద్ధిపూర్వకంగా చేసిన పనికి ఇంతటి ఫలితముంటే మహాపుణ్యాత్ములైన దంపతులను ఆ పరమశివుడు ఎందుకు కనికరించడు? కాబట్టి వెంటనే మీరు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుడిని సేవించండి, పండితుని భార్య శాపం నుండి విముక్తులవుతారు అని గౌతమ మహర్షి వారికి ఇంకా ఇలా చెప్పసాగాడు. గోకర్ణ క్షేత్రమంతటి పవిత్ర క్షేత్రం ఇంకొకటి లేదు. ఆ క్షేత్రాన్ని దర్శించినా తలుచుకున్నా కూడా సర్వ పాపాలు తొలగిపోతాయి. ఇక్కడ మహాబలేశ్వరునికి తూర్పు ద్వారంలో బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, సూర్యచంద్రులు, విశ్వదేవతలు, అష్టదేవతలు, మరుద్గణాలు నిలిచి ఉపాసిస్తుంటారు. దక్షిణ ద్వారంలో యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్ని, ఏకాదశ రుద్రులు, పడమటి ద్వారంలో వరుణుడు మొదలైన దేవతలు, ఉత్తర ద్వారంలో వాయుదేవుడు, కుబేరుడు, భద్రకాళి, సప్తమాతృకలు ఆయన్ని ఉపాసిస్తుంటారు. కృతాయుగంలో విశ్వామిత్రుడు, జాబాలి, భరద్వాజుడు మొదలైన మహర్షులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, మునీశ్వరులు, యతులు, సాధులు నిత్యం గోకర్ణ క్షేత్రంలో ఉపాసిస్తున్నారు. ఇంకా రావణుడు మొదలైన రాక్షసులు కూడా ఈ క్షేత్రంలో తపస్సు చేసి ఆ పరమశివుని వరాలు పొందారు అని ఆ దంపతుల్ని గోకర్ణ క్షేత్రాన్ని దర్శించమని చెప్పాడు గౌతమ మహర్షి. అప్పుడు ఆ రాజు భార్య సమేతంగా గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించుకొని ఆయన ఆశీస్సులతో శాప విముక్తుడు అయ్యాడు. నామధారక, ఇది అంతటి పుణ్యస్థలం కనుకనే శ్రీపాదుల వారు ఇక్కడికి వచ్చారు అని చెప్పాడు యోగి పుంగవుడు. 7వ అధ్యాయం సమాప్తం. ఓం శ్రీ దత్తాత్రేయ గురువే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. ఈ వీడియో గురించిన సూచనలను మరియు సలహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.